ఓ భర్త తన భార్యను నిర్లక్ష్యం చేస్తున్నాడు. మరో యువతి మోజులో పడి భార్యని పిల్లల్ని దూరం పెట్టాడు. వారిని చిత్రహింసలు పెట్టాడు. భర్త వైఖరిని మార్చడానికి ప్రయత్నించిన భార్య విసిగిపోయింది. భర్తపై తిరుగుబాటు చేయాలని నిర్ణయించుకుంది. ఏకంగా భర్త ఇంటి ముందు నిరసనకు దిగింది ఆ భార్య. ఈ హృదయ విదారక ఘటన సిద్దిపేట జిల్లా నారాయణపేటలో చోటు చేసుకుంది.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రానికి చెందిన బాలలక్ష్మి తన భర్త ఇంటి ముందు నిరసనకు దిగింది. తన పిల్లలతో కలిసి భర్త ఇంటి ముందు నిరసనకు దిగడంతో ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. వేరే మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న తన భర్త తనను తన పిల్లలను ఇంట్లో నుండి గెంటేశాడని భార్య తన ఆవేదనను వ్యక్తం చేస్తోంది. రెండు వేల ఐదవ సంవత్సరంలో పెద్దల సమక్షంలో తమకు వివాహం జరిగిందని, తమకు పద్దెనిమిదేళ్ల కుమారుడు, పదహారేళ్ల కుమార్తె ఉన్నారని బాలలక్ష్మి చెప్తోంది. కొద్ది కాలం క్రితం తన భర్త తమ ఇంటి సమీపంలోని మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని నిత్యం తనను తన పిల్లలను తిడుతూ కొడుతూ చివరికి ఇంట్లో నుండి గెంటేశాడని బాలలక్ష్మి తన ఆవేదనను వ్యక్తం చేసింది. పలుమార్లు పెద్దల సమక్షంలో మాట్లాడినప్పటికీ తన భర్త తీరు మార్చుకోవడం లేదని వాపోయింది. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్న తన భర్త రాజుపై చర్యలు తీసుకోవాలని కోరుతూ రూరల్ పోలీస్ స్టేషన్లో భర్త రాజుపై ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపింది.
బాలలక్ష్మి, మాది నారాయణరావుపేట, సిద్దిపేట జిల్లా. మాది గుండ్రాజు మా ఆయన పేరు. నాకు రెండు వేల ఐదులో పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు, కొడుకు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు, బిడ్డ పదహారు సంవత్సరాలు ఉంటుంది. అయితే మా ఆయన వేరే వాళ్ళతోని ఎఫైర్ పెట్టుకొని, ఒక ఇద్దరు ముగ్గురుతోని ఎఫైర్ పెట్టుకొని ఎప్పుడు టార్చర్ చేయడము, ఇబ్బంది చేయడము చేసిండు. చేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వెళ్ళగొట్టిండు. ఇంకొక అమ్మాయితోటి పరిచయం అయ్యి, అయితే ఆ అమ్మాయి వేరే పెళ్ళి అయ్యింది ఆల్రెడీ, సొంత దగ్గర అమ్మాయి. ఆ అమ్మాయికి పెళ్ళి అయ్యింది. ఆ అమ్మాయి పంచాయతీ, మా ఆయన పెద్ద మనిషి, అందులకు పంచాయతీలకు పోయి ఆ అమ్మాయితో కన్వర్జేషన్ చేసుకొని ఆ అమ్మాయితోని ఎఫైర్ పెట్టుకున్నాడు. ఎఫైర్ పెట్టుకొని నన్ను ఆమె వల్ల మమ్మల్ని బాగా టార్చర్ చేసి మమ్మల్ని వెళ్ళగొట్టిండు ఇంట్లో నుంచి వెళ్ళి. ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఈ మధ్యలో ఒక సంవత్సరం నుంచి వెళ్ళి సహజీవనం చేస్తుండు సిద్దిపేటలో వండుకుంటూ. ఇదేందని ప్రశ్నించి నేను పోలీస్ కంప్లైంట్ చేస్తే ఇక్కడికి వచ్చి నా పిల్లలకు నాకు న్యాయం చేస్తా అని అన్నాడు. ఇప్పటి వరకు కూడా న్యాయం చేయలేదు. ఇదేమి అని ప్రశ్నిస్తే నేను చెయ్యా, నా పిల్లలు నా దగ్గరనే ఉంటారు, నువ్వు ఎటన్నా పో అని నన్ను అంటుండు. ఆమెకు పుట్టిన అమ్మాయి ప్లస్ ఆమె తోలుకొచ్చుకొని వాళ్ళని సాదుతుండు, నన్ను నా పిల్లల్ని ఏం చూస్తలేడు. ఇప్పుడు మళ్ళీ ఈ మధ్యలో మా ఊర్లకే తోలుకొచ్చి అక్కడ ఉంటుండు. మా పిల్లలు పోతే మా పిల్లల్ని కొట్టడము, నన్ను కొట్టడము, బాగా ఇబ్బంది పెట్టి అది చేస్తుండు. నాకు ప్లీజ్ దయచేసి నాకు ఇప్పుడు సపోర్ట్ చేయండి, న్యాయం చేయండి అని నేను కోరుకుంటున్నాను.
సహజీవనం చేస్తున్న మహిళకు మొదటి వివాహం ద్వారా కలిగిన సంతానాన్ని కూడా తన భర్త ఆదరిస్తున్నాడని, తనను సొంత పిల్లలను మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నాడని బాధిత మహిళ బాలలక్ష్మి వాపోతోంది. రూరల్ పోలీస్ స్టేషన్లో భర్త రాజుపై ఫిర్యాదు చేసిన ఆమె తనకు న్యాయం చేయాలని కోరుతోంది.